విమల్ చాలా బాధపడ్డాడు. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో అతనికి అర్థం కాలేదు. అతను తన తల్లిని చాలా ప్రేమిస్తున్నాడు. కాని అతని తల్లి ఒక కన్ను తప్పిపోయి, ఆమె వీపు 90 డిగ్రీలు వంగి ఉండటంతో అతని భార్య మరియు పిల్లలు అతని తల్లికి దూరంగా ఉండేవారు. ఆమె తన పనులన్నీ తానే చేస్తున్నప్పటికీ, ఆమె ఇప్పటికీ అతని భార్య మరియు పిల్లలను ఇబ్బంది పెడుతుంది. అమ్మమ్మ, నువ్వు పై గదిలోకి వెళ్ళు, నా స్నేహితులు వస్తున్నారు అంటూ విమల్ కొడుకు అఖిల్ దురుసుగా అన్నాడు. కానీ కొడుకు, నేను ఇక్కడికి చాలా దూరంగా కూర్చున్నాను అని విమల్ వాళ్ల అమ్మ చాలా ప్రేమగా చెప్పింది. వద్దు, నువ్వు అతని ముందు ఉండకూడదు అంటూ నన్ను ఆటపట్టించాడు అఖిల్ గట్టిగా తిట్టాడు. ఏమైంది అఖిల్, ఎందుకు అరుస్తున్నావంటూ వంటగదిలోంచి విమల్ భార్య కమ్ని పిలిచింది. చూడు అమ్మా, ఈ అమ్మమ్మ ఇక్కడే డ్రాయింగ్ రూంలో కూర్చుని ఉంది, నా స్నేహితులు వస్తున్నారు అని ఫిర్యాదు చేసే స్వరంతో అన్నాడు అఖిల్. అమ్మా, ప్లీజ్ పైకి వెళ్ళు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావ్ అని కొడుకు వైపు తీసుకుంది కమ్ని. పేద సరస్వతి మౌనంగా లేచి మెట్లు ఎక్కడం ప్రారంభించింది. వీపు వంగడం వల్ల పైకి ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతోంది. కానీ తన శక్తినంతా తీసుకుని మేడమీద ఒంటరిగా ఉన్న ఒక మూల గదిలోకి వెళ్లి కూర్చుంది. విమల్ పక్క గదిలోంచి అన్నీ వింటున్నాడు. తన తల్లిని అవమానిస్తున్నారని బాధపడ్డాడు. కాని అతను నిస్సహాయంగా ఉన్నాడు. అతను ఏదైనా చెబితే అతని భార్య మరియు పిల్లలు అతనిని వ్యతిరేకించడం ప్రారంభించారు. రెండవది, వారి లాజిక్ కూడా సరైనదనిపించింది. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కావడంతో సామాజిక హోదా చాలా ఎక్కువ. అత్తమామలు కూడా హైక్లాస్ కుటుంబానికి చెందినవారే కావడంతో రోజూ తన తల్లిని ఇలా అవమానించడాన్ని మౌనంగా చూస్తూనే ఉన్నాడు. రాత్రి విమల్ భార్య, చూడు, ఇప్పుడేమైనా చెయ్యి అన్నాడు. నిన్న కలెక్టర్ సాహబ్ భార్య వచ్చింది. తల్లి తన స్థానిక శైలిలో ఆమెను కలుసుకుంది. ఆమె నా అత్తగారు అని చెప్పడానికి నాకు చాలా సిగ్గుగా అనిపించింది. ఆమె దూరపు బంధువని, వైద్యం కోసం వచ్చానని చెప్పాను. విమల్కి ఏడుపు వచ్చినా మౌనంగానే ఉన్నాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. కొడుకు మానసిక స్థితి గురించి సరస్వతికి బాగా తెలుసు. కొడుకుకి బాధ కలగకుండా అంతా మౌనంగా సహించింది. విమల్ చాలా బాధపడ్డాడు. ఒకవైపు కుటుంబ, సామాజిక స్థాయిలో జీవించాలనే నిబద్ధత, మరోవైపు తల్లి. చివరకు కొడుకును ఈ స్థితిలో చూడలేకపోయింది ఆ తల్లి. ఒకరోజు ఆమె తన కొడుకుతో, విమల్తో చాలా రోజులైంది, నేను మా ఊరు వెళ్లాలనుకుంటున్నాను. నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, ఇక్కడ ఉండాలనే ఫీలింగ్ లేదు. కాని అమ్మా, అక్కడ ఎవరూ లేరు, నిన్ను ఎవరు చూసుకుంటారు? ఆశ్చర్యంగా అడిగాడు విమల్. అరే, వాళ్లందరూ ఊరివాళ్లు, మీ మామయ్య అదే ఊరిలో ఉంటున్నారు, అన్ని ఏర్పాట్లు చేస్తాం, కమ్నీ కోరిక తీరినట్లే. అవును కొడుకు, కోడలు చెప్పింది కరెక్ట్ అంటూ ఊపిరి పీల్చుకుంది సరస్వతి. తన తల్లిని చూసుకోవడానికి గ్రామంలో ఎవరూ లేరని విమల్కు తెలుసు. కానీ భార్య ఒత్తిడి కారణంగా తల్లిని ఊరిలోనే వదిలేసి వెళ్లాల్సి వచ్చింది. తన తల్లిని ఊరిలో విడిచిపెట్టినప్పుడు అతను ఏడుస్తున్నట్లు భావించాడు మరియు అతని నిస్సహాయతను చూసి కోపంగా ఉన్నాడు. కాని అతని కుటుంబం, భార్య మరియు సమాజం ఈ భావాలను అణిచివేశాయి మరియు అతను రిలాక్స్ అయ్యాడు.
కొద్ది రోజుల తర్వాత అమెరికాలో ఉంటున్న మామయ్య రావాల్సి ఉంది. విమల్ చాలా చిన్న వయస్సులో ఉన్నప్పుడు, అతని తండ్రి అతను జీవించి ఉన్నప్పుడు భారతదేశానికి వచ్చాడు మరియు ఆ తర్వాత అతను ఇప్పుడు ఇండియాకు రాబోతున్నాడు. కుటుంబం మరియు చుట్టుపక్కల వారందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. విమల్ డాక్టర్ అంకుల్ అమెరికా నుంచి వస్తున్నాడు. డాక్టర్ రమేష్ ఇంట్లోకి అడుగు పెట్టగానే అందరూ ఎంతో ఉత్సాహంగా స్వాగతం పలికారు. నేను విమల్ భాబిని ఎందుకు చూడలేను? ఆమె ఎక్కడ ఉంది? కుతూహలంగా అడిగాడు డాక్టర్ రమేష్. అవును, ఆమె గ్రామంలో నివసిస్తోంది. ఇక్కడ ఆమెకు ఇష్టం లేదు, కామ్ని చదునైన స్వరంతో సమాధానం ఇచ్చింది. డాక్టర్ రమేష్ విమల్ వైపు చూడగానే విమల్ కళ్ళు దించుకున్నాడు. డాక్టర్ రమేష్కి అంతా అర్థమైంది. రేపు మనమందరం భాబీని కలవడానికి ఊరు వెళ్దాం అన్నాడు. మరుసటి రోజు అందరూ ఊరి ఇంటికి చేరుకున్నారు. సరస్వతికి బాగా జ్వరం వచ్చి మంచం మీద నిస్సహాయంగా పడి ఉండడం చూశారు. డాక్టర్ రమేష్ సరస్వతి దగ్గరకు పరిగెత్తాడు. ఆమె పాదాలను తాకి ఏడవడం మొదలుపెట్టాడు. సరస్వతి పరిస్థితి అతని ఊహకు అందనిది. వావ్, కొడుకు విమల్, నువ్వు పేరు బయటపెట్టావు. మీ అమ్మను ఇలాంటి స్థితిలో చూసి సిగ్గుపడక తప్పదు. డాక్టర్ రమేష్ దాదాపు విమల్ని తిట్టాడు. బావ లేదు, విమల్ తప్పు లేదు, నేనే ఊరికి వచ్చాను, సరస్వతి కొడుకుని సమర్థించింది. నేను అన్నీ తెలుసుకునేందుకే వచ్చాను బాబీ, నువ్వు మౌనంగా ఉండు. ఎందుకు కోడలు, మీ అత్తగారి దురాగతం మీకు నచ్చదు. సమాజంలో మిమ్మల్ని మీరు చిన్నచూపు చూసుకోవాలి కాదా? డాక్టర్ రమేష్ కమనీ వైపు వ్యంగ్యంగా చూశాడు. కామిని మాట్లాడకుండా ఉండిపోయి విమల్ వైపు చూడటం మొదలుపెట్టింది. ఈరోజు మీరు ఉన్న సామాజిక స్థితి వారి పోరాటాల ఫలితమే మరియు కొడుకు విమల్, మీ చిన్నతనంలో మీకు 1 సంవత్సరాల వయస్సులో పైకప్పు నుండి పడిపోవడం వల్ల మీ ఒక కన్ను పాడైందని మరియు మీకు కూడా సమస్య ఉందని మీకు తెలియకపోవచ్చు. మీ వెన్నుపాములో. అప్పుడు మీ యొక్క ఈ వికారమైన తల్లి తన కన్నులలో ఒకదానిని మరియు ఆమె ఎముక మజ్జను మీకు అందించి ఇంత అందమైన రూపాన్ని ఇచ్చింది. కమ్నీ బేటా, ఇన్నేళ్లు కష్టపడి తన కొడుకును అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేసిన ఈ పోరాట మహిళను మీరు అలాంటి స్థితికి తగ్గించారు. దేవుడు నిన్ను ఎప్పటికీ క్షమించడు. డాక్టర్ రమేష్ కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఇప్పుడు భాబీ, నువ్వు నాతో అమెరికా వెళ్తావు. ఈ స్వార్థపరుల మధ్య మీరు ఇక్కడ బతకరు అని డాక్టర్ రమేష్ సరస్వతికి చెప్పారు. విమల్కు కోసినా రక్తం కారలేదు. తన మేనమామ అయిన డాక్టర్ రమేష్ ఆ రహస్యం చెప్పిన తర్వాత తనకంటే పాపం ఈ ప్రపంచంలో మరొకరు లేరని భావించాడు విమల్. పరిగెత్తుకుంటూ వెళ్లి సరస్వతి పాదాలను కౌగులించుకున్నాడు. అమ్మా, నా నేరం క్షమించరానిది. నేను కావాలని మౌనం వహించాను. నేను నిన్ను అవమానిస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఆ ఇంట్లో నాతో పాటు నువ్వు మాత్రమే నివసిస్తావు, మరెవరూ ఉండరు అని విమల్ తన భార్యాపిల్లల వైపు నిప్పులు చెరిగారు. కామిని కూడా చాలా పశ్చాత్తాప పడుతోంది. కానీ సరస్వతి కళ్లలోకి చూసే ధైర్యం చాలలేదు. సరస్వతి కమ్ని మానసిక స్థితిని అర్థం చేసుకుని ఆమెను ఓదార్చుతూ విమల్ని తనలోకి పిలిచి విమల్ని తిట్టింది. జాగ్రత్త, నా కోడలిని నా నుండి వేరు చేయడానికి ప్రయత్నిస్తే నేను నిన్ను ఇంటి నుండి గెంటేస్తాను. కమ్ని పిల్లలు సరస్వతి పాదాలపై పడి తమ ప్రవర్తనకు క్షమాపణలు కోరగా ఆ తల్లి హృదయం అందరినీ మన్నించింది.